నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రకృతిని అడ్డుకుంటే అది ఖచ్చితంగా వినాశనానికి దారితీస్తుంది. సో ఖచ్చితంగా పంచభూతాలను డిస్టర్బ్ చేస్తే అది జన జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తుంది. సో ఇప్పుడు చెరువులని కబ్జా చేస్తే ఖచ్చితంగా వరదలు రావటం అత్యంత సహజమైనటువంటి ఒక చర్య. సో ఈ విపత్తు నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా చెరువులను పరిరక్షించాలి. కానీ మన పాలకులు ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయడం షరా మామూలుగా మారిపోయింది. దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణలో కానీ ఓట్ బ్యాంక్ రాజకీయాలను పాలకులు తీవ్రస్థాయిలో ప్రోత్సహిస్తున్నారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో Congress పార్టీ సుదీర్ఘకాలం అధికారంలో ఉంది. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మజ్లీస్ పార్టీకి అనుకూలంగా Congress పార్టీ విధానాలను కూడా రూపొందించింది. మరోవైపు కొంత బహదూర్పురా నియోజకవర్గంలో మెజారిటీ ప్రజలు హిందువులు అయినప్పటికీ ప్రతి ఎన్నికల్లో మజ్లీస్ పార్టీ గెలుస్తూ వస్తుంది. బీజేపీ మజ్లీస్ మధ్య నువ్వా నేనా అన్నట్లుగానే అప్పుడు ఎన్నికలు జరిగేవి. కానీ మజ్లీస్ చెప్పు చేతుల్లో ఉండే Congress పార్టీ ప్రభుత్వం బహదూర్పురా నియోజకవర్గాన్ని పునర్విభజించింది. ఈ పునర్విభజనలో మెజారిటీ హిందువుల ఓట్లు చీలిపోయే విధంగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సహకరించినట్టుగా ఆరోపణలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు అక్కడ పోటీ ఎవరూ లేకపోవడంతో మజ్లీస్ గెలుస్తూ వస్తుంది. ఆ తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డిలు కూడా ముఖ్యమంత్రులయ్యారు. మజ్లీస్ పట్ల రోసయ్య కొంత మెతక వైఖరితో ఉన్నప్పటికీ కిరణ్ కుమార్ రెడ్డి అయితే మాత్రం ఎంఐఎం పైన దూకుడుగా ఆయన ప్రదర్శించినటువంటి పరిస్థితి. మరోవైపు మహావీర్ హాస్పిటల్ లీజుకి ఇవ్వాలని కూడా మజ్లీస్ పెట్టుకున్నటువంటి వినతిని కూడా కిరణ్ కుమార్ రెడ్డి తిరస్కరించారు అప్పట్లో. అయితే అప్పటికే ఆస్రా హాస్పిటల్, ఓవైసీ హాస్పిటల్స్ విజయవంతంగా నడుపుతున్నటువంటి ఓవైసీ బ్రదర్స్ కొంత కన్ను మహావీర్ హాస్పిటల్ మీద పడింది. లీజుకి ఇవ్వడానికి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం సుముఖంగా లేకపోవడంతో రెండు పార్టీల మధ్య దూరం మరింత పెరిగిందని చెప్పుకోవాలి. అయితే భాగ్యలక్ష్మి టెంపుల్ విషయంలో అక్బరుద్దీన్ ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యలు కిరణ్ కుమార్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారు ఆ టైంలో. మరోవైపు భాగ్యలక్ష్మి అమ్మవారిని దూషించినటువంటి మజ్లీస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీకి పైన కేసు నమోదైంది. 15 నిమిషాలు పోలీసులు తప్పుకుంటే ఖచ్చితంగా హిందువుల పని పడతామంటూ అక్బరుద్దీన్ చేసినటువంటి వ్యాఖ్య సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో వైరల్ అయింది. దేశవ్యాప్తంగా హిందువులు పోలీస్ స్టేషన్లకు వెళ్లి కేసులు నమోదు చేశారు. విద్వేష ప్రసంగం చేసినందుకు గాను హైదరాబాద్ ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ పైన కూడా కేసు నమోదు చేసి కిరణ్ కుమార్ రెడ్డి అప్పట్లో ఆ ప్రభుత్వం చేసినటువంటి నేపథ్యం. సో ఈ కేసులో ఛార్జ్షీట్ నమోదు చేసి ఓవైసీ బ్రదర్స్ను కిరణ్ కుమార్ రెడ్డి జైలుకు పంపారు. ఈ కేసుల పర్యవసానంగా మజ్లీస్ పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి యూపీఏ సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతును కూడా ఉపసంహరించుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో కిరణ్ కుమార్ రెడ్డి కారణంగానే Congress పార్టీకి మజ్లీస్ దూరమైంది అనే ఒక అంశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు తెలంగాణలో 10 ఏళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి మద్దతుగా నిలిచింది ఎంఐఎం. సో 10 ఏళ్ల తర్వాత Congress పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మద్దతు వహించే మజ్లీస్ తిరిగి Congress పార్టీని బలపరిచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని కూడా బలపరిచినటువంటి మజ్లీస్కు మళ్ళీ ఆశాభంగం అయినట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి చెప్పుకోవచ్చు. అంటే అక్రమ కట్టడాలను కూల్చివేసే ప్రక్రియ పాత బస్తీ నుంచే రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్టార్ట్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలను ఈ ప్రభుత్వం నేల కూలుస్తోంది. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో శివరాంపల్లిలో 18 ఎకరాల చెరువు భూమిలో అక్రమ కట్టడాలను కూడా కూల్చివేసింది. మరోవైపు ఎంఐఎం ఇలాకాలో కూడా రేవంత్ రెడ్డి అడుగుపెట్టాడు. అక్కడ కూడా అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు బహదూర్పుర ఎమ్మెల్యే మబీన్ అడ్డుకున్నటువంటి నేపథ్యంలో Congress ప్రభుత్వం మబీన్ను అదుపులో తీసుకుంది. కొత్తగా ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అత్యంత దూకుడుగా చెరువులు కబ్జాలు చేసినటువంటి అనేక మందిపైన ఇవాళ వాళ్ళు కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నింటినీ కూడా కూలగొడుతూ ఆయన ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో ఇవాళ ఎప్పుడైతే ఈ కూల్చివేతలు జరుగుతున్నాయో బహదూర్పురాలో రెండు పార్టీల మధ్య గ్యాప్ పెరిగి ఖచ్చితంగా కటీఫ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఇప్పటికే కొంత సపోర్ట్ ఉందా లేదా అన్నట్టుగానే మజ్లీస్ పార్టీ Congress తో కలిసి ఉన్నటువంటి నేపథ్యంలో మొన్నటి మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా కొంత Congress పార్టీ సపోర్ట్ చేసింది నాకు ఆరోపణ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి నేపథ్యంలో మరి వాస్తవానికి ఎంఐఎంతో పొలిటికల్గా కొంత కలిసి ట్రావెల్ చేసే అవకాశం ఉంటుందా, లేదంటే కనుక ఈ వివాదం చిలికి చిలికి గాలి వాదే రెండు పార్టీల మధ్య కొంత పూర్తి స్థాయిలో కటీఫ్ జరిగే అవకాశాలు ఎక్కువ శాతంగా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో భవిష్యత్తులో. ఎంఐఎం వర్సెస్ Congress ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బహదూర్పురాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేను అదుపులోకి తీసుకొని మరీ అక్కడ కూలగొడుతున్నటువంటి కార్యక్రమం చూస్తుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని స్పష్టంగా ఎంఐఎం టార్గెట్ చేసే అవకాశాలు లేకపోలేదు. భవిష్యత్తులో మరిన్ని చిక్కుళ్ళు కొంత క్రియేట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. మీరు కూడా ఎంఐఎం Congress కట్టిపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.